Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చి మంచి ఆఫర్ అంటే ఆఫర్ వీడియో అయితే తెచ్చేసాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి mother's day special offer కిందట మీకు అన్ని క్లియరెన్స్ల కిందట వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అన్ని శారీస్కి అయితే నేను క్లియర్గా మెన్షన్ అయితే చేస్తాను. మీకు ఏ డౌట్ అయినా నన్ను వాట్సాప్లో అడిగింది, నేను క్లియర్గా డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ ఇప్పుడు దాకా అయితే 3 days 4 days నుంచి వీడియోస్ అనేది సరిగ్గా చేయడం లేదు, అందుకోసం గివ్ అవే అనేది సరిగ్గా తీయడం లేదు. ఇప్పుడు నుంచి అయితే కంటిన్యూగా నేను ఏ టైంకి వీడియోస్ రిలీజ్ అదే టైంకి అయితే కంటిన్యూగా వీడియోస్ అయితే ఇస్తాను. అలాగే ప్రతి వీడియోకి గివ్ అవే కూడా ఇస్తాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి మంచి లిచ్చి సిల్క్ శారీస్ అంటారు ఫ్రెండ్స్. ఇది లిచ్చి సిల్క్ శారీస్. లిచ్చి సిల్క్ అంటే క్వాలిటీ తెలుసు కదా మీకు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ చాలా సూపర్గా ఉంది. బనారస్ వీవింగ్ శారీస్. ఇది బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ ఫ్రెండ్స్, చూడండి. బ్యాక్ సైడ్ కూడా మొత్తం వీవింగే. శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి పార్వతి బ్రాండెడ్ శారీస్, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. కలెక్షన్ వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్, చాలా హెవీ రిచ్ లుకింగ్తో అయితే వచ్చింది, చాలా సూపర్గా ఉంది. అండ్ పల్లోకి ఇలా టజల్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉన్నాయి. పల్లోకి ఇలా టజల్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ నేను శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. వన్ శారీ అయితే శారీ మొత్తం ఇలా రిచ్ బార్డర్తో అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం ఇలాగే బూటీస్తో అయితే చాలా ఫిల్గా ఉంది. అండ్ బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, లైట్ వెయిట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది శారీ మొత్తము. ఇంకో ఇది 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 వచ్చేసి కింద బార్డర్ ఫ్రెండ్స్. అండ్ పైన బార్డర్ వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఎందుకంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను ఇలా ఎందుకు వచ్చిందో. ఇలా ఫ్రిల్స్లో అయితే ఇలా మంచి ఇలా ప్యాటర్న్ తోటి అయితే డిజైన్ అయితే వచ్చి డిజైనర్ వేర్ శారీస్ ఇది చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ పళ్ళు మొత్తం ఇలా పెద్ద పెద్ద బూటీస్తో అయితే వచ్చింది. అండ్ ఫ్రిల్స్ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీస్తో చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. కలర్ అయితే చాలా హైలైట్గా ఉంది, మంచి గోల్డ్ జరీ వీవింగ్తో అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
ఎంత సాఫ్ట్గా ఉంది, అంత సాఫ్ట్గా ఉంది. క్లాత్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది, అన్ని శారీస్ ఓపెన్ చేయలేను. నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చాలా సూపర్గా ఉంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్ ఈ కలెక్షన్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి 649 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను, ఓన్లీ మన సబ్స్క్రైబర్ కోసం. అండ్ that ఇది mother's day big offer, special offer, అందుకోసం ఇది ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. నేను ఇవి 3-4 శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇది కూడా. ఇది వచ్చేసి షార్ట్ బాల్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా మంచి ఇలా బార్డర్తో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లవర్తో అయితే ప్యాటర్న్తో అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మంచి గ్రే పాయింట్ కలర్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి నెక్స్ట్ కూడా ఇది కనకాంబరం కలర్ అంటారు, కనకాంబరం కలర్తో అయితే వచ్చింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి, ఎంత బాగుంది అంత బాగుంది. లిచ్చి సిల్క్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, నేను క్లాత్ పేరు అయితే చెప్పేస్తున్నాను, మీకు ఐడియా ఉంటుందని. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్ శారీస్ అయితే. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉంది friends. One sari, single sari also free shipping, only Mother's Day special offer. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను ఫాస్ట్గా అయితే చూపిస్తాను, వీడియో లెంత్ అయిపోతుందని. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్కి అయితే ఇలా వచ్చింది హ్యాండ్స్కి, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కాపర్ వీవింగ్తో అయితే స్కై బ్లూ కలర్కి చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మీకు ఐడియా ఉంటుంది ఈ శారీ ఎలా ఉందో. అందుకోసము ఈ వేర్ చేస్తే శారీ ఎంత మొత్తం జాల్ వీవింగ్తో అయితే వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలాగే ఫుల్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి స్టార్టింగ్ పార్ట్. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, జరీ లైన్స్ అయితే వచ్చింది. బ్లౌజ్కి కూడా జరీ లైన్స్ అనేది వచ్చింది, మీకు కనిపిస్తుందిగా. ఇలా అయితే వచ్చింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. శారీ ఎంత బాగుంది, లైట్ వెయిట్గా అంత సూపర్గా ఉంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను నేను. One by one colour one by one అనేది వేసిస్తాను ఫ్రెండ్స్. మీరైతే కలెక్షన్ అయితే చూడండి. ఈ శారీస్ అనేది మీకు ఓపెన్ చేయాలంటే మన నిన్న పెట్టిన వీడియోస్లో అయితే చూడండి, శారీ మొత్తం ఎలా ఓపెన్ చేసి పెట్టాను. ఇది మంచి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ పెట్టాను కాబట్టి మళ్ళీ ఇది చూపిస్తున్నాను శారీ. అందుకోసము ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫర్ అనేది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 860 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. Single sari also free shipping. And next one వచ్చేసి ఇలా మధుర పట్టు చాలా అంటే చాలా సూపర్గా ఉంది. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది, మీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. 660 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. Single sari also free shipping. And next one వచ్చేసి ఈ శారీ అయితే చాలా సూపర్గా ఉంది. Rama blue colour, 650 rupees, 660 rupees, sorry friend, 660 rupees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా ఉంది, రామా గ్రీన్ కలర్. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. 660 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. Single sari also free shipping. And next one వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా 750 ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్ ఉంది. మళ్ళీ దీంట్లో స్టాక్ అయితే తెస్తానో లేదో తెలీదు, అందుకోసం ఇలా క్లియరెన్స్ కిందట పెట్టేస్తున్నాను. చాలా సూపర్గా ఉంది. 760 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ అప్పుడు దాకా అయితే సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను. ఇప్పుడు నుంచి అయితే 2 శారీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనేది చెప్తున్నా. ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఫ్రెండ్స్. ఈ శారీ అనేది 1 పీస్ అవైలబుల్ ఉంది. అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. కలర్స్ ఏం అడుగుతుంది, కలర్స్ అడుగుతున్నారు కాబట్టి నేను క్లియర్గా మెన్షన్ చేద్దామని పెట్టేశాను. ఇది వచ్చేసి 320 రూపీస్.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ కలర్కి ఇటాలియన్ క్రేప్ శారీస్, చాలా అంటే చాలా బాగుంది friends. 350 rupees, any two sarees free shipping friends. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. నేను వన్ ప్యూర్ జార్జెట్ మీద జారా క్వాలిటీ తెలుసు కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి జారా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది friends. 320 rupees, shipping free shipping, any two sarees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎవరో అడిగి మళ్ళీ అమౌంట్ అయితే పే చేయలేదు, అందుకోసం చూపించేస్తున్నాను నేను. మీకు ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ అనేది చేయండి ఫ్రెండ్స్, హోల్డ్తో అయితే పెట్టకండి, ఇది నా రిక్వెస్ట్ అని అనుకోండి. ఇది వచ్చేసి మంచి, ఇది శారీ నిన్న వీడియోలో ఓపెన్ చేసి పెట్టాను, అందుకోసం ఇలాగే పెట్టేస్తున్నాను. 399, any two sarees free shipping. And ఇది కూడా జార్జెటే ఫ్రెండ్స్, జార్జెట్ మీద షిమ్మర్ జరీ లైన్స్ అయితే వచ్చింది, చాలా సూపర్గా ఉంది friends. 399, any two sarees free shipping. And ఇది కూడా సేమ్ మంచి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. 399, any two sarees free shipping. And next వచ్చేసి ఈ కలర్ ఈ జిగ్గి బూటాస్తో అయితే చాలా సూపర్గా ఉంది. శారీ మొత్తం ఇలాగే పెయింట్ వచ్చింది, హెవీ బ్రాసో క్వాలిటీ మీద చాలా అంటే చాలా సూపర్గా ఉంది. 399, any two sarees free shipping. 399, any two sarees free shipping friends. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అండ్ శారీ మొత్తం ఇలాగే ప్రింట్తో అయితే వచ్చింది, జిగ్గి బూటాస్తో ఈ ప్రింట్ అనేది పోదు, చాలా సూపర్గా ఉంది friends. 399, any two sarees free shipping. And next one వచ్చేసి ఇది వచ్చేసి పార్వతి బ్రాండ్ది, చాలా అంటే చాలా సూపర్గా ఉంది friends. 399, any two sarees free shipping. అన్నీ ఇది mothers day clearance sale offer కింద ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఉంది. మీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, మీకు నేను అవైలబిలిటీ ఉందో లేదో చెప్తాను. అవైలబిలిటీ చెప్పిన తర్వాత పేమెంట్ వేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది friends. 399, any two sarees free shipping. And next వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కలర్స్ అయితే 399, any two sarees అయితే ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. గ్రీన్ కలర్కి మెహందీ గ్రీన్ కలరు చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇటాలియన్ క్రేప్లో ఏదో ఇంకోటి కలర్ అయితే అవైలబుల్ ఉంది. దీంట్లోనే వచ్చేసి గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. 350 rupees, any two sarees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి గ్రే కలర్లో టూ శారీస్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొచ్చేసి పింక్ కలరు చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి నేను అది చెప్పాను కదా డ్యామేజ్ శారీస్ అని, ఇక్కడ మీకు ఎవరికైనా నచ్చితే బై చేయండి, లేకుంటే లేదు, ఎందుకోసం చెప్తున్నాను. 350 rupees, any two sarees అయితే ఫ్రీ షిప్పింగ్లో అయితే గివ్ అవే అనేది తీస్తాను. ఇప్పుడు నిన్న పెట్టిన వీడియోకి అయితే నేను గివ్ అవే అనేది తీస్తాను. నిన్న పెట్టిన వీడియోకి 2.3K views అనేది వచ్చినాయి ఫ్రెండ్స్. అండ్ 104 లైక్స్ అయితే వచ్చినాయి. కామెంట్స్ అయితే 67 వచ్చినాయి. ఈ వీడియోకి అయితే నేను గివ్ అవే తీస్తాను. సారీ ఫ్రెండ్స్, 3 to 4 days అయితే లేట్ అయిపోయింది గివ్ అవే తీయడము, అందుకోసం తీయలే. ఇప్పటి నుంచి అయితే అలా చేయను, ప్రతిరోజు అయితే తీస్తాను. మీ అందరూ ఇలాగే సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్ని తప్పకుండా గ్రో అయితే అవుతుంది. అండ్ మంచి ప్రైస్లోనే తేవాలని ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ లింక్ని కాపీ పేస్ట్ చేస్తున్నాను. కామెంట్స్ అనేది కౌంట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. 66 కామెంట్స్ అనేది వచ్చినాయి. అండ్ స్టార్ట్ బటన్ అయితే చేస్తున్నాను. మీకు శృతి 8 అంట, 68 like awesome collection. Congratulations ma'am Shruti 8. మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి మ్యామ్. కనుక్కోకూడదా, నేను వీడియో ఎండ్తో అయితే ఈ ఫోటో అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తాను. మీరు కనుక ఈ వీడియోని చూసినట్లయితే 2 డేస్ లోపు నాకు వాట్సాప్ అయితే చేయండి friends. Congratulations ma'am Shruti 8. And ఇలాగే ప్రతి ఒక్కరూ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ అయితే అవ్వండి. Thank you for watching. ఇలాగే ముందు ముందు మన ఛానల్ని గ్రో అవ్వండి, మీరందరూ సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching. And madam, మీరు ఎవరో నాకు వాట్సాప్ అయితే చేయండి, మీకు అనేది ఒక మంచి శారీ అనేది గిఫ్ట్గా పంపిస్తాను. అండ్ మీరు వచ్చేసి ఇక్కడ నుంచి అయితే మీరు ఎవరెవరైతే గివ్ అవే పార్టిసిపేట్ అవుతారో మీరు మీ శారీకి షిప్పింగ్ అనేది ఒకటి వేయండి. నేను శారీ అనేది మీకు పంపిస్తాను. Thank you for watching.